విజయనగర సామ్రాజ్యంలో అల్లసాని పెద్దన, నందితిమ్మన, దూర్జటి, పింగళి సూరన, తెనాలి రామరాజు భూషణుడు, అయ్యలరాజు రామభద్రుడు, మాదయ్య గారి మల్లన వీరందరూ ఎస్కేడి ఆస్థానంలో ఉన్నటువంటి అష్టదిగ్గజ కవులు. ఈరోజు మనం ముఖ్యంగా ఒక వ్యక్తి అయినటువంటి అల్లసాని పెద్దన గురించి మొదటగా డిస్కస్ చేద్దాం. ఈ వీడియో కేవలం అల్లసాని పెద్దనకు సంబంధించి మాత్రమే ఉంటుంది. ఈ అల్లసాని పెద్దన ఎవరు అంటే అష్టదిగ్గజ కవులలో ముఖ్యమైనటువంటి వ్యక్తి ఈ అల్లసాని పెద్దన. అల్లసాని పెద్దన గురువు సటోగోపామతి అనే ఒక వ్యక్తి ఈ అల్లసాని పెద్దనకి గురువు. ఈయన అనేక గ్రంథాలు రాశారు. అందులో మనకు ముఖ్యంగా చెప్పాలంటే మనుచరిత్ర. అల్ల అల్లసాని పెద్దన రాసినటువంటి గ్రంథాలలో ముఖ్యంగా మనుచరిత్ర. దీనికి ఇంకొక పేరు సార్వోచిస మను సంభవం. సార్వోచిస సార్వోచిస మను సంభవం అనే ఒక పేరు కూడా ఈ గ్రంథానికి ఉందన్నమాట. సార్వోచిస మను సంభవం. అదేవిధంగా హరికథ సారం అనేది ప్రస్తుతం ఈ గ్రంథము మనకు రాశారు కానీ అలభ్యం, ఎక్కడా కనిపించడం లేదు. సో ముఖ్యంగా మన ఈ మనుచరిత్ర గురించి చెప్పుకుంటే మనుచరిత్ర అనేది ఒక ప్రబంధం. మనుచరిత్ర అనేది ఒక ప్రబంధం. సార్, ఈ ప్రబంధం అంటే ఏమి? మనుచరిత్ర గురించి ఒక గ్రంథం అని తెలుసు మాకు, కానీ ఇంతటికి ఈ ప్రబంధం అంటే ఏమంటే, ఇది ఈ ప్రబంధం అనగా ఏమంటే పురాణాలలో వాయు పురాణం, గరుడు పురాణం, అదేవిధంగా మనం చెప్పుకునేటువంటి మార్కండేయ పురాణం, ఇది రకరకాల పురాణాలు ఉంటాయి. ఇందులో ఏదైనా ఒక పురాణం గురించి తీసుకొని ఒక చిన్న అంశాన్ని, ఆ పురాణంలో ఉన్నటువంటి ఒక చిన్న అంశాన్ని తీసుకొని ఆ అంశానితో పాటు శృంగారాన్ని జోడిస్తూ, అంటే కవి శృంగారాన్ని జోడించి అష్టాదశ వర్ణనతో ఒక గ్రంథంగా రచించారంటే అదే ప్రబంధం. సింపుల్గా పద్దెనిమిది పురాణాలలో ఉన్నటువంటి ఏదైనా ఒక పురాణం, పద్దెనిమిది కాదు ఉన్న పురాణాలు ఏ పురాణంలో అయినా ఒక పురాణాన్ని తీసుకొని అందుకు శృంగారాన్ని జోడించి అష్టాదశ వర్ణన చేస్తే అలాంటి గ్రంథాన్ని మనం ప్రబంధంగా చెప్పుకుంటాం. సో ఇప్పుడు మనుచరిత్ర అను అనేది కూడా ఒక ప్రబంధం. అంటే ఇది మార్కండేయ పురాణం, మార్కండేయ మార్కండేయ పురాణం నుండి ఈ మనుచరిత్రను తీసుకొని ఇందుకు శృంగారాన్ని జోడించి అష్టాదశ వర్ణన చేయడం వల్ల ఇది ప్రబంధంగా మారింది మనుచరిత్ర. ఇంతటికి మనుచరిత్రని ఎవరికి అంకితం చేశారు అంటే సాక్షాత్తు విజయనగర సామ్రాజ్యంలో గొప్పవాడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలకి ఇవ్వడం జరిగింది. ఇందులో శ్రీకృష్ణదేవరాయలు ఈ మనుచరిత్రలో రాసినటువంటి ఈ గ్రంథాలను చదువుతూ ముఖ్య నాయకుడు ప్రవరాఖ్యుడు, హీరో, ఈ మనుచరిత్రలో క్యారెక్టర్ పేరు ప్రవరాఖ్యుడు, హీరోయిన్ పేరు వచ్చి నాయకి వరుదిని అని ఇద్దరు క్యారెక్టర్స్, హీరో హీరోయిన్ క్యారెక్టర్స్ చదివి శ్రీకృష్ణదేవరాయలు మనుచరిత్ర చదివి ఎంతో సంతోషపడ్డాడు వాళ్ళ క్యారెక్టర్ ఆ కథలో. సో కాబట్టి శ్రీకృష్ణదేవరాయలు ఏం చేశాడంటే మన అల్లసాని పెద్దనికి ప్రస్తుతం ఉన్నటువంటి కడప జిల్లాలో, ఎక్కడ కడప కడప జిల్లాలో ముఖ్యంగా కోకాటకము ఆర్ కోకాటము అనే గ్రామాన్ని ఉచితంగా ఫ్రీగా అతనికి అగ్రహారాన్ని మన రాయలు వారు ఇచ్చేస్తారంట. ఏ గ్రామాన్ని? కోకాటము అనే గ్రామాన్ని, కోకాటం అనే గ్రామాన్ని ఏ ఏ జిల్లాలో? కడప జిల్లాలో ఉన్న ప్రాంతాన్ని ఇచ్చేశారు. చూడండి ఎంత గొప్పగా అతనికి అనిపించిందో. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు ఏం చేశాడు? ఈ అల్లసాని పెద్దన కాళ్ళు కాలుకి గుండె పెండారంను తొడిగి అతని పల్లకి కూడా మోసినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. అంటే అల్లసాని పెద్దన పల్లకిని కూడా మోసినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు అని మనం చెప్పుకోవచ్చు. ఇది అల్లసాని పెద్దనకి సంబంధించినటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకోసం. నెక్స్ట్ వీడియోలో నంది తిమ్మన గురించి చెబుతాను. Thank you.